Radhika telugu academyకి స్వాగతం అండి. ఆరవ తరగతిలోని ఉపవాచకంలో ఈరోజు నాలుగవ పాఠ్యాంశాన్ని చెప్తాను, తెలంగాణ పల్లెలు సంస్కృతి. ఇందులోని ముఖ్యాంశాలు చూడండి. రైతులు వ్యవసాయ పనులు మొదలు పెడుతూ చేసుకునే పండుగ సాగువాటు. ఏంటి? సాగువాటు. సాగువాటుకు మరో పేరు ఏరువాక లేదా ఏరొంక. ఇది ఏరొంక పౌర్ణమి అంటారు కదా, ఏరువాక లేదా ఏరొంక పౌర్ణమి పండగ అంటారు కదా అది. తెలంగాణ సంస్కృతిలో ప్రతి పండగలో భాగమై ఉండేది ఏంటి? పాట. మనము మన తెలంగాణ సంస్కృతిలో ఏ పండగ చేసుకున్నా కూడా దానికి సంబంధించి పాట అనేది కంపల్సరీ ఉంటుంది. కొత్తంత పండగ లేదు, అత్తంత ఆత్మ లేదు అనున్నది ఏంటి? సామెత. ఏంటి అది? సామెత. పంట పండగానే ప్రతి ఇంట్లో చేసుకునే పండగ కొత్త. ఈ పండగ ఏది? కొత్త. అలాగే వడ్లను దంచి కొత్త బియ్యం తీసి వండి పది మందిని పిలిచి కడుపు నిండా భోజనం పెట్టడం ఏ పండుగ ప్రత్యేకత? ఏ పండగ? కొత్త పండగ. అంటే ఈ వడ్లు వచ్చిన కొత్త వడ్లు వచ్చినప్పుడు దంచి పది మందికి, అంటే బియ్యం తీసి దంచి బియ్యం తీసి పది మందిని బంధువులను పిలిచి వంట చేసి తినిపిస్తారన్నట్టు. కొత్త పండుగను ఏడాదిలో ఎన్నిసార్లు జరుపుకుంటారు? రెండు సార్లు. ఎందుకంటే పంటలు రెండు సార్లు తీస్తారు కాబట్టి వీళ్ళు రెండు సార్లు పండగ చేసుకోవడం జరుగుతుంది. ఏడాది అంటే సంవత్సరంలో. కొత్త పండుగ జరుపుకునే పంటల కాలాలు ఏ ఏ కాలాలు? యాసంగి, వానకాలం. యాసంగి పంట, వానకాలం పంట ఉంటుంది కదా, ఆ రెండు పంటలు. ఆ రెండు పంటల కాలంలోనే ఈ కొత్త పండగ అనేది జరుపుకోవడం జరుగుతుంది. ఐదు రకాల కూరలతో కుటుంబ సభ్యులు చుట్టుప్రక్కల వాళ్ళతో బంతి కూర్చొని తినే పండగ. ఇంకేం పండగ? కొత్త పండగ. ఐదు రకాల కూరగాయలతో. ఇది కూడా మనకు బిట్లాగా రావచ్చు. ఏ పండగకు ఐదు రకాల కూరగాయలతో భోజనాలు చేస్తారు బంధువులను పిలిచి అని కూడా రావచ్చు. ఇవ్వాలనుకుంటే ఏ రకంగానైనా ప్రశ్న ఇవ్వచ్చు. అలాగే వ్యవసాయ పనిముట్లను శుభ్రం చేసి ఎవరితో మాట్లాడకుండా పొలం వెళ్ళి నాగలు కట్టి దున్ని తిరిగి ఇంటికి వచ్చే వరకు కుటుంబ సభ్యులు నిద్రపోకూడదనే ఆచారం గల పండగ సాగువాటు. దీన్నే ఏరంక పండగ అంటారు. ఎందుకంటే ఇది పొలాలకు వెళ్ళినాక మాట్లాడొద్దు, ఎవరు కూడా వాళ్ళు మాట్లాడకుండా పోయి పొలం దున్నాలి. సాగు నా వాటు నాడు సాగకపోతే సాలంతా ఆగిపోతుంది అనున్నది సామెత. సాగువాటు నాడు ఉపవాసం ఉండునది రైతులు. రైతులకు కావలసిన నాగండ్లను, గొర్రెలను, కర్ర పనిముట్లను తయారు చేసేవారు వడ్రంగులు.